మనము బౌద్ధ మత సిద్ధాంతములు, బౌద్ధ మత సంస్కృతికి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుంటున్నాం. వాటిలో భాగంగా బౌద్ధ మతంలో పంచఖండ సిద్ధాంతం యొక్క ప్రతిపాదన గురించి తెలుసుకుందాం. మానవ శరీరము రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారం, విజ్ఞానం అనే పంచఖండములతో చేయబడినది. మన మానవ శరీరాన్ని రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము అనే పంచఖండములు అంటే ఐదు భాగాలతో చేయబడింది అని బౌద్ధ మతము సిద్ధాంతము చే ప్రతిపాదిస్తున్నది. బుద్ధుడు ఈ ఐదు ఖండముల వల్లనే అన్ని విధాలైన అనుభవములు మానవునికి కలుగుతున్నాయని చెప్పాడు. ఈ ఖండములలో అనుక్షణము నీటి బుడగలు, నురుగులు వలె మార్పులు కలుగుతూనే ఉంటాయి. కనుక ఈ పంచఖండముల వల్ల కలిగే అనుభవం ఆత్మస్వరూపాన్ని నిర్ణయింపజాలదు అని సిద్ధాంతీకరించారు బుద్ధుడు. ఇక కర్మ సిద్ధాంతం విషయానికి వస్తే హిందూ జైన మతాల వల్లనే హిందూ మతము జైన మతము ఎట్లయితే ఉందో బౌద్ధం కూడా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతుంది. మానవ జన్మయందలి ఒడిదుడుకులను ఒక మనుషునికి మరొక మనుషునికి గల భేదాన్ని ఈ కర్మ సిద్ధాంతమే చక్కగా వివరిస్తుంది. మనము అనుభవించే సుఖదుఖాలకు భగవంతుడు ఎంత మాత్రమో బాధ్యుడు కాడు. మనం భవిష్యత్తును మనమే నిర్ణయిస్తున్నాము. ఈ సిద్ధాంతం ద్వారానే మన అలవాట్లు, అభిప్రాయాలు, సంబంధాలు, ఇష్ట అయిష్టములు అన్నీ కర్మఫలములే అని నిరూపింపబడుతూ ఉంది. మనం ఇప్పటి జీవితము వెనకటి జీవిత కర్మల ఫలితము వర్తమాన జీవిత భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కోరికలు నశిస్తే సాధకుడు అర్హుడవుతాడు. ఆ తర్వాత అతడు చేసే కర్మలు ఎట్టి ఫలాన్ని వసంగవు. కోరిక లేకుండా చేసే కర్మల వల్ల సత్ఫలము కానీ దుష్ఫలము కానీ కలగదు. అంటే పునర్జన్మ ఉండదు. కోరికలు అజ్ఞానంతో కూడిన విజ్ఞానమే పునర్జన్మకు కారణమవుతుంది. ఈ విషయాన్నే భగవద్గీతలో కూడా మనము స్పష్టంగా గమనించాము. ఇక నిర్వాణం అంటే చరమానంద స్థితి. అంటే ఈ శరీరంలో మనము ఎంతగా మనం సాధన చేస్తూ వస్తే ఆ తర్వాత మనకు ఎటువంటి స్థితి కలిసి మానసిక ఆనందం కలుగుతుందో దానినే నిర్వాణము లేదా మోక్షము లేదా చరమానంద స్థితి, అంటే చివరిగా మనకు కలిగే ఆనంద స్థితి అనే విషయాన్ని తెలుసుకుంటాం. కోరికలు అన్నీ నశించిన తర్వాత దుఃఖ నిర్మూలనము దుఃఖ నిర్మూలనము శాశ్వతంగా జరిగిన స్థితిని నిర్వాణం అంటారు. అంటే మనకు ఎప్పుడు కూడా దేనిపైన విచారం ఉండదు, దుఃఖం రాదు, ఇది నాకు లేదే అని కొ కొరత కానీ ఏమీ లేకుండా నిరాకారంగా సరేలే అనేటట్టు ఒక ఎప్పుడైతే ఒక తాత్విక దృష్టి వస్తుందో దానిని మన వాళ్ళు నిర్వాణము లేదా చరమానంద స్థితి అంటారు. ఇది ఆనందమయ స్థితిగా, స్వచ్ఛమైన దుఃఖ వినాశనముగా, మనస్సున అతీతమైన దశగా, శాశ్వత స్థితిగా వర్ణింపబడింది. కట్టెలను ఏమీ మిగలకుండా కాల్చివేసి ఆరిపోయే దశలో ఉన్న అగ్నితో నిర్వాణాన్ని బుద్ధుడు పోల్చాడు. ఒక మంటలో కట్టెలన్నీ వేసేసినాక ఆ కట్టె పూర్తిగా కాలిపోయింది అనుకోండి, అప్పుడు అందులో మిగిలేదేమి బూడిదే కదా. అటువంటి స్థితే మానవునిలో కలుగుతుంది మానసికంగా. అంటే దుఃఖము, కోరికలు, విచారము ఏమీ లేకుండా ఒక తాత్విక స్థితి ఏర్పడుతుంది. అదే నిర్వాణము అని బుద్ధుడు చెప్పారు. ఇక నిర్వాణం పొందిన వ్యక్తి మనస్సు ఎలా ఉంటుందో నిర్వచించడము అప్రస్తుతమని బుద్ధుడు వక్కాణించడం. అంతే కదండి, అది ఎలా ఉంటుంది మనం చెప్పనవసరం లేదు. అనుభవానికి చింతనకు అతీతమైన నిర్వాణమును మానవ భాషలో నిర్వచించుట అసాధ్యము. అయినను బుద్ధుని అనుయాయులు నిర్వాణమును గురించి పలు రకాలైన నిర్వచనాలు ఇచ్చారు. బుద్ధుడైతే చెప్పలేదు, అదే చివరిది, అది ఎట్టయితే మనకేమి అని చెప్పారు. కానీ ఆయనకు తర్వాత వచ్చిన శిష్యులంతా ఆనందం అంటే ఇలా ఉంటుంది, నిర్వాణ స్థితి ఇలా ఉంటుందని వివరించారు. అది మరొక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.